సో అయితే ఓకే, ఇప్పుడు నీకు గంజాయి కనెక్షన్ ఏంటి? ఆవిడ ఎలా ఇచ్చేది ఏంటి?
నేను ఇట్లనే పూజ చేసినాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
పూజ చేసినాక నువ్వు మందు తాగుదాం అన్నది. అక్క తాగుతా అన్న. శ్యామ్ నీకు హాఫ్ సేపు నాకు హాఫ్ సేపు అన్న.
ఉమ్, ఉమ్.
తెచ్చా, ఇద్దరం కలిసి తాగుతున్నాం. తాగాం. అదే రోజు పిక్ ఇది ఫోన్లో అది ఆల్ టీవీ పెట్టుకొని అక్క రూమ్లో కూర్చొని తాగకుండా ఊకున్నాం ఇద్దరం.
ఓకే,
మూవీ చూసుకుంటూ తాగకుండా ఊకున్నాం.
ఇది వాళ్ళ రూమ్లో పిక్ ఇది. ఓకే
వాళ్ళ రూమ్లో యాక్చువల్లీ అది అన్న రూము, ఈమె తీసుకున్నది కబ్జా చేసింది కబ్జా.
ఓకే. సో ఆయన వెళ్ళిపోయిన తర్వాత కబ్జా చేశారంటే సరే. కానీ సో ఇక్కడ కూర్చొని తాగుతుంటే
తాగుతున్నాము. శ్యామ్ నాకు కొంచెం ఉంది,
ఏంటది గంజాయి?
స్మోక్ ఉంది. నేను స్మోక్ అంటే నేను సిగరెట్స్ అనుకున్నా, వచ్చింది.
గంజాయా లేకపోతే మెత్త? ఓ స్మోక్ అంటే
నేను సిగరెట్స్ అనుకున్నా, వచ్చింది, ఇచ్చేసింది, వెళ్ళిపోయింది. నేను కూడా ఉండను అని చెప్పి ఉంచుకున్నాను. నేను కూడా ఏందో మళ్ళీ ఇస్తే మళ్ళీ దిమాగ్ ఖరాబ్ దాంతో సైకోదు ముందే.
ఇది అప్పుడు తీసిన ఫోటోనా?
అప్పుడు కవర్లో కొంచెం పడేసిన.
ఇక్కడ ఈ పక్కన కవర్లో ఉందా?
ఫార్మసీ మెడికల్స్లకు 1 o'clock 2 o'clock పంపుతారు.
కాదు కాదు, ఈ విషయం నాకు కంప్లీట్ చేయను నాకు. సో గంజాయి ఉంది, కాలుస్తావని అడిగింది.
అడుగుతుంది ఆయన. అట్లా నాకు గంజాయి అని అనలేదు ఆమె, స్మోకప్ చేస్తాం అన్నది.
స్మోకా?
Smoke up.
Smoke up.
నేను స్మోక్ అంటే సిగరెట్స్ అనుకున్నా, క్యాజువల్ సిగరెట్స్ నేను తాగుతా.
ఓకే.
అయితే నేను స్మోకప్ అంటే సిగరెట్స్ అనుకున్నా. వచ్చి చేతిలో పెట్టి ఇక షామి ఇక్కడ పెడుతున్నా అని చెప్పి టేబుల్ మీద పెట్టింది. తీసుకోపో అన్నది. మళ్ళీ తీసుకోకపోయినా బాధనే ఆమెతో. తెలుసు ఎట్లుంటుందో బిహేవియర్ వేరు ఉంటుంది అని.
నాకు అర్థం కాదు, మళ్ళీ చెప్పు. తీసుకోపోయినా
తీసుకోకపోయినా బాధనే
తీసుకోకపోయినా బాధనే, మళ్ళీ నేను తిడుతుంది.
బాధనే. అది వేరే క్యాండిడేట్ తీసుకోవాలి అది అంతే, చెయ్యి అంటే చేయాల్సిందే అది.
తీసుకోమన్నప్పుడు తీసుకోవాలి. ఓకే ఓకే ఓకే.
వాడు వెళ్ళిపో అంటే వెళ్ళిపోవాలా, ఎవరు మాట వినది.
లేకపోతే అన్ని పగల కొడుతుందా ఏంటి? ఏం జరుగుతుంది?
మనకు తిడుతుంది అన్నమాట కొంచెము.
ఓకే సరే, తీసుకోమంది, నువ్వు తీసుకున్నావు.
తీసుకొని వెళ్ళిపోయినా, తీసుకొని రూమ్లోకి వెళ్ళి పెట్టేసిన దాన్ని ఇక సైడ్కి. వాళ్ళ తమ్ముడు కూడా బిహేవియర్ మా బాగోదు కార్తీక్ది.
కార్తీక్.
అక్కడ పనిచేసే వాళ్ళు అన్న వెళ్ళిపోయిన తర్వాత ఒక అన్న ఫ్యామిలీతో వచ్చారు. వాళ్ళకి ఇలానే కొంచెం కొంచెం చేస్తే నైట్ నైట్ చలో నేను వెళ్ళిపోతా, నీ డబ్బులు వద్దు ఈ మధ్య వెళ్ళిపోయారు వాళ్ళు.
ఎవరు?
ఫ్యామిలీ వాళ్ళు, ఫస్ట్ ఫ్యామిలీ వాళ్ళు. ఒక ఫ్యామిలీ వరకే అందుకు వచ్చింది అక్కడ మాట ఇంట్లో వచ్చారు.
ఓహో, మీలాగా పనిచేయడానికి ఒక ఫ్యామిలీ వచ్చింది, వాళ్ళు వెళ్ళిపోయారు ఈ బాధ తట్టుకోలేక.
నైట్ నైట్ వెళ్ళిపోయారు. వాళ్ళ బాధ తట్టుకోలేక వెళ్ళిపోయారు. నేను అందే అంటున్నా కదా, 20 days కూడా లేరు వాళ్ళు.
ఓకే ఓకే.
నేను 1 month అన్న వేయించిన. యాక్చువల్గా నేను ఎట్లా అంటే అన్న నేను వెళ్ళిపోతా ప్లీజ్ ఎలా దండం పెట్టినాడే వాట్సాప్లో
కాదు కాదు, ఈ గంజాయి ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు? ఎక్కడి నుంచి సప్లై వాళ్ళకి?
ఏమో నాకు ఐడియా లేదు. మా అన్న అయితే వీళ్ళ తమ్ముడు తీసుకొస్తాడని చెప్పి అన్నది కార్తిక్.
ఓకే.
కార్తిక్ తీసుకొస్తాడు అని చెప్పి అన్నది. మళ్ళీ పైగా కార్తిక్
ఈ కార్తీక్ తీసుకొస్తాడు, వాళ్ళ తమ్ముడు గంజాయి తీసుకొస్తాడు. ఓకే
వాళ్ళ డాగ్స్ కూడా కరెక్ట్ కేర్ చేయదు ఈమె, కేర్ చేయదు.
ఓకే. ఒక డాగ్ ఏదో చచ్చిపోయిందని విన్నాను.
యా అది డాగు, అది అది జర్మన్ షెపర్డ్ డాగు.
ఓకే,
చూపిస్తా, ఫొటోస్ ఉంటాయి యాక్చువల్గా.
ఎందుకు చచ్చిపోయింది డాగు?
అది డాగు ఏమైంది తెలియదు. అది నేను స్టార్టింగ్ నేను వెళ్ళిన రెండో రోజు చనిపోయింది ఆ డాగు.
ఓకే.
మరి డాక్టర్కి ఏం చూపించలేదా లేకపోతే?
డాక్టర్కి చూపించారు, వాళ్ళు తీసుకువెళ్ళి. అన్నుకున్నాడు కదా నేను, అన్నకు డాగ్స్ అంటే బాగా ఇష్టం.
ఓకే. డాగ్స్కి కూడా ఏమన్నా గంజాయి డ్రగ్స్ ఇస్తూ ఉంటుందా ఎప్పుడన్నా? అట్లా ఏమైనా చేస్తుంది?
మనకు అంత ఐడియా లేదు, అన్నయ్యకి తెలుసు.
ఓకే.
ఇక
అంటే సరిగ్గా చూసుకోకపోవడం వల్లే చనిపోయిందంటారు.
చూసుకోకపోవడం, మేమే చూసుకోవాలి దానికి, అది ఏమున్నా మేమే చూసుకోవాలన్నీ.
మరి ఆమె నేను చూసేస్తున్నాను, నేను అన్ని
ఏం లేదు, అవి అంత డ్రామాస్, అన్ని డ్రామాలు మొత్తం మేమే చూసుకోవాలి.
మొత్తం మీరే చూసుకుంటారు డాగ్స్.
వాళ్ళు ఇచ్చే డబ్బులు అంతే తప్ప.
మరి ఆ చనిపోయిన కుక్కని ఏం చేశారు తర్వాత?
తర్వాత మేము అక్కడ సందు ఉంటుంది, ఆమె జైలుకు పోకుండా ముందు వాళ్ళ ఇంటికి రైడింగ్ వచ్చాం అనమాట పోలీసు వాళ్ళు. అంటే
జైలుకి పోకన్నా ముందు పోలీసులు రైడింగ్కి వచ్చారు ఇంటికి?
ఇంటికి అంటే డ్రగ్స్ కేసులో దొరికింది కదా, ఇంటికి వస్తారు ఎట్లా పోలీసు వాళ్ళు చెకింగ్కి.
ఓకే.
అప్పుడు ఇల్లు మొత్తం చెక్ చేస్తే అది ఏం చేసిందంటే డ్రగ్స్ అనేది అది గంజాయి. అప్పుడు ఫస్ట్ పోలీస్ స్టేషన్ ఏమైందంటే ఇంపార్టెంట్ మ్యాటర్ ఏంటంటే ఈమె స్టేషన్ పోకుండా ముందు గంజాయి కొడుతుంది, గంజాయి అది డ్రగ్స్ అంటే తక్కువ తక్కువ.
ఓకే.
తర్వాత ఆమె అక్కడికి వచ్చేసిందా గంజాయిని మొత్తం అవాయిడ్ చేసి మొత్తం డ్రగ్స్ ఇక
ఇవాళంతా డ్రగ్సే వాడుతుంది.
డ్రగ్స్ పడుతుంది. ఆ గంజాయిని పక్కకి పెట్టేసింది ఇక మొత్తం డ్రగ్స్, ఆ ఇంజెక్షన్స్, సిలిండర్ బొడ్డీస్.
ఓకే. కాదు కాదు, నువ్వు పోలీసులు చెకింగ్ చేయడానికి వచ్చారు ఇంటికి, అప్పుడు ఏం జరిగింది?
అక్కడ ఏం చేసిందంటే ఇల్లు మొత్తం చెక్ చేశారు, ఇల్లు మొత్తం చెక్ చేశారు.
ఇల్లు మొత్తం చెక్ చేశారు.
కానీ
నువ్వు స్పీడ్గా మాట్లాడుతున్నావు. ఓకే, చిన్నగా. ఇల్లు మొత్తం చెక్ చేశారు.
అయితే ఇల్లు మొత్తం చెక్ చేసిండ్రు. అయితే ఏం చేసిందంటే వెనక సందులో మాకు రూమ్ ఉంటుంది మాది, ఆ రూమ్లో ఉండేది అన్నమాట. అది
ఆ రూమ్లో గంజాయి దాచిపెడుతుంది.
గంజాయి దాచి పెట్టేశారు. అంటే క్యాజువల్గా పెట్టింది ఉండే, అంటే చూడలేరు వాళ్ళు, చూడలేరు.
వాళ్ళ చూడలేదా పోలీసులు? ఓకే.
తర్వాత ఏం చేసిండు కార్తీక్ ఏం చెప్పిండంటే, అరే శ్యామ్ శివ మా అన్నయ్యకు అక్కడ మనం దుబ్బి పెట్టేద్దాం, తమ్ముడు వాళ్ళ తమ్ముడు మా పని వాళ్ళేమో.
కార్తీక్ అంటే వాళ్ళ తమ్ముడు. శ్యాము శివ అంటే మీ ఇద్దరు పనోళ్ళు.
అయితే వాడు ఏం చేసిండంటే అక్కడ పాతి పెట్టేద్దాం, మన డాక్టర్ ఇప్పుడు పాతి పెట్టడం చేసినాం ఎగ్జాక్ట్లీ, అక్కడ పాతి పెడదాం.
ఎక్కడ పాతి పెట్టాలి?
ఎవరు పాతి పెట్టేసిన మొత్తం వాళ్ళు ఆమె జైల్లోకి వెళ్ళిపోయింది. 41 డేస్ ఏమో ఉండే, ఎగ్జాక్ట్లీ 41 ఏమో ఉండే, నాకు కూడా తెలియదు. తర్వాత వచ్చిన తర్వాత వాళ్ళు పాతి పెట్టారు.
సో మీరు అక్కడ పాతి పెట్టేశారు. కుక్క పక్కనే ఇంకో గోతి తీసి గంజాయినంతా పాతి పెట్టారా?
ఇది ఫస్ట్ మ్యాటర్. ఇక ఇది కుక్క చనిపోలేదు అప్పటికి, ఇది పాతి పెట్టేశారు అక్కడ
ఓకే. ఓహో, కుక్క చనిపోకముందు ఫస్ట్ ఈ గంజాయిని పాతి పెట్టారు అక్కడ.
ఫస్ట్ పాతి పెట్టారు. తర్వాత ఇది తీసేసి అంత మ్యాటర్ అంత అయిపోయింది. అది తీసి ఎవరెవరికి చేసిందో మనకు తెలియదు. తర్వాత ఇంత ఉంచింది అన్నమాట. ఇది
ఎప్పుడు తీశారు పాతి పెట్టింది? జైలు నుంచి వచ్చాక?
జైల్లోకి వచ్చినాక తీసేసారు,
జైల్లోకి వచ్చాక ఆ పాతి పెట్టిన గంజాయి తీసుకున్నారు.
తీసుకున్నారు.
ఓకే.
తర్వాత నాకు ఇది ఇచ్చింది, ఇది మిగిలింది,
ఏమిచ్చింది? ఓకే, అప్పుడు మీకు ఇచ్చింది.
ఇది అప్పుడు ఇది మిగిలింది, ఇప్పుడు నాకు ఇచ్చింది. అప్పుడు నేను పోయినాక ఇది ఇదే.
ఆ గుంతలోంచి తీసిందే గంజాయి అనమాట. ఓహోహో, ఓకే ఓకే.
అందుకు ఇట్లా షేడ్ అయిపోయింది, కలర్ మొత్తం మొత్తం వేరైపోయింది ఇది మొత్తం ఇది.
మనకు తెలియదు, షేడ్ అయిపోయింది ఇది. Okay
అప్పుడు నేను లైవ్లో చూసిన మొత్తం బూజు ఎక్కింది ఉండే అన్నమాట, బాగా రోజులది గలీజ్ ఉండే.
okay okay ఓకే, డన్. సో
దాని గురించి లేట్ చేసుకుని
ఓకే, తర్వాత అది వాడుతూ ఉండిందా కొన్ని రోజులు?
అది మనకి టిఫిన్ మార్నింగ్ 6 ప్లేట్లు మనిషి ఉంటాడు వాడు తింటాడా?
సరే, కానీ
మార్నింగ్ మార్నింగ్ టార్చర్, లేచినావా లేచినావా, నైట్ 1 o'clock కూడా సరే వాడు ఫోన్ లేపకుంటే మరి పండుకున్నాడు పిల్లవాడు అనుకునొచ్చు కదా, అయినా ఫోన్ చేస్తుంది. లేపిందాక ఫోన్ చేస్తుంది. నైట్లో 1 o'clock, 2 o'clock, 3 o'clock చేస్తూనే ఉంటుంది.
సో ఎక్కడ పాతి పెట్టావు లొకేషన్ ఏమన్నా?
ఉంది ఉంది, ఫోటో చూపిస్తాను నేను. అయితే అక్కడ ఎందుకు పత్తి, అక్కడ ఎందుకు పత్తి పెట్టినామంటే అక్కడ ఫస్ట్ పత్తి దుబ్బారు కదా, ఫస్ట్ దుబ్బారు కదా, అంటే వాళ్ళు గంజాయి పెట్టేటప్పుడు తవ్వారు కదా, తవ్వారు కదా, దాని గురించి మళ్ళీ అక్కడనే పెడితే డాగ్ని పత్తి పెడితే కొంచెం ఈజీ ఉంటుంది కదా, సింపుల్గా ఉంటుంది.
దుబ్బారా? దువ్వారా? ఓకే. ఓకే.
మట్టి మట్టి తీసుకుంటే అక్కడ పెట్టామన్నమాట డాగ్ని.
ఓహో, ఆల్రెడీ అక్కడ తవ్వింది కాబట్టి ఈజీ అయిపోతుంది.
ఈజీ ఉంటుంది.
ఈ సందులో పాతి పెట్టారు.
చెట్టు పక్కకు.
సో అయితే షీజ్ అంటే డ్రగ్స్ కేసులో జైలుకి 45 రోజులు వెళ్ళొచ్చిన తర్వాత కూడా ఈవిడ ఇంకా గంజాయి చేస్తానే ఉంది, ఇంజక్షన్లు తెప్పిస్తానే ఉంది.
మారలేదు, మారలేదు.
సో I think అంటే ఇది చాలా చాలా, నేను ఒకటే మాట అంటున్నాను. ఇప్పుడు ఈ అబ్బాయి చెప్తున్నాడు, అలాగే ప్రీతి వచ్చి చెప్పింది ఈ అమ్మాయి డ్రగ్స్ చేస్తుంది, డ్రగ్స్ అలవాటు చేస్తుందని. ఈ అబ్బాయికి సరే బలవంతంగా కోరకపోయినా ఇది కొట్టు పనివాళ్ళు కాబట్టి గట్టిగా చెప్తే చెయ్యాలి ఇలాంటివి చేసి మొత్తానికి గంజాయి అయితే ఆవిడ దగ్గర ఉంది, ఇలా అందరికీ ఇస్తోంది. సో అది డబ్బులకి ఇస్తుందా లేకపోతే ఆవిడ ప్రెషర్కి ఇస్తుందా, ఏదైనా సరే ఇస్తుంది అనేది మనకు అర్థమవుతుంది. సో పోలీసులు కనీసం ఇప్పుడు చూస్తున్న ఈ వీడియో, అలాగే ఈ అబ్బాయి చెప్పే మాటలు, ఈ అబ్బాయి వాళ్ళ ఇంట్లో 1 మంత్ పనిచేసిన అబ్బాయి, అబ్బాయి పేరు శ్యామ్, ఆ అబ్బాయి ఇస్తున్న వాంగ్మూలం సాక్ష్యం తీసుకొని ఖచ్చితంగా కనీసం సుమోటోగా అయినా సరే ఎస్ఓటి వాళ్ళు ఆ అమ్మాయి మీద చర్యలు తీసుకొని ఆ అమ్మాయిని అదుపులోకి తీసుకొని ఎస్పెషల్లీ ఆ ఇల్లు రైడ్ చేసి ఇంకా ఎక్కడెక్కడ ఎంత ఉన్నాయి, అక్కడ ఏమేమి డ్రగ్స్ పెట్టుకొని ఉంది, ఇదే కదా రాజ్ తరుణ్ భయం, అందుకనే వెళ్ళిపోయాడు.